సభాధ్యక్షులు మన జిల్లా CPI కార్యదర్శి కామ్రేడ్ దోనేపూడి శంకర్ గారు, నాతో పాటు ఈ బహిరంగ సభలో పాల్గొంటున్న మన రాష్ట్ర పార్టీ నాయకులు కామ్రేడ్ అక్కినేని వనజ గారు, జల్లి విల్సన్ గారు, దుర్గాభవాని గారు, కోటేశ్వరరావు గారు, మన నగర పార్టీ కార్యదర్శి కోటేశ్వరరావు గారు, మన కృష్ణా జిల్లా పార్టీ కార్యదర్శి నార్ల వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మన ఎన్టీఆర్ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, నగర పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఈ సభలో పాల్గొంటున్న మన కామ్రేడ్స్ అందరికీ, మీడియా మిత్రులకు ముందుగా అభివందనాలు. కామ్రేడ్స్, ఇవాళ దేశవ్యాప్తంగా మన పార్టీ మహాసభలు మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మహాసభలు రేపు ఆగస్టు పదహారవ తేదీలోగా పూర్తి చేసుకొని ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒంగోలు నగరంలో మన CPI రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత మన పార్టీ జాతీయ ఇరవై ఐదవ మహాసభలు, జాతీయ ఇరవై నాలుగవ మహాసభలు మూడేళ్ల క్రితం మన విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున జరుపుకున్నాం. అదే పద్ధతుల్లో ఇరవై ఐదవ జాతీయ మహాసభలు చండీగఢ్ నగరంలో జరుపుకోబోతా ఉన్నాం. అక్కడ ఆహ్వాన సంఘం ఏర్పాటు చేసుకొని వారు కూడా పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ద్వితీయ మహాసభ, పోయినసారి మహాసభ మరి మైలవరంలో జరిగింది. ఈసారి ద్వితీయ మహాసభ జగ్గయ్యపేటలో జరుపుకుంటా ఉన్నాం. మరి ఇవాళ జగ్గయ్యపేటలో మన పార్టీ ఎంత బలం ఉందనే దాంతో నిమిత్తం లేకుండా చరిత్రలో జగ్గయ్యపేటకు కూడా ఒక సుస్థిరమైన స్థానం ఉంది. పిల్లలమల్లి వెంకట పిల్లలమర్రి వెంకటేశ్వర్లు గారు ఆనాడు అసెంబ్లీలో మన పార్టీ పక్ష నాయకులుగా ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఆనాడు. మరి ఆ రోజు ఒక్క మాటలో చెప్పాలంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీనే ప్రధానమైన ప్రతిపక్షం. ఆ ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా పిల్లలమల్లి పిల్లలమర్రి వెంకటేశ్వర్లు గారు పనిచేశారు. మరి అన్ని వర్గాల గౌరవాన్ని కూడా ఆ రోజు పొందడం జరిగింది.
అసలు మొదటి అసెంబ్లీలోనే ఈ జగ్గయ్యపేట అసెంబ్లీ నియోజకవర్గానికి వారు ప్రాతినిధ్యం వహించారు. మరి అలాంటి జగ్గయ్యపేటలో ఇవాళ ఎన్నో ఏళ్ల తరువాత మళ్ళీ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా మహాసభ జరుపుకొని జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి ఇవాళ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది అంటూ ఉంటారు, మీరు కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల చరిత్ర అంటారు, వందేళ్లలో మీరు అధికారంలోకి రాలేదు, రాష్ట్రంలో అధికారంలో లేరు, కేంద్రంలో అధికారంలో లేరు, మరి వందేళ్ళైనా మీరు అధికారంలోకి రాలేదు కదా అని కూడా కొంతమంది దెప్పి పొడుస్తూ ఉంటారు. కానీ గర్వంగా చెప్పగలం, ఇవాళ మా పార్టీ ఇక్కడ అధికారంలో లేకపోవచ్చు, కానీ ఇవాళ భారతదేశంలో వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు పార్టీలు. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, నంబర్ టూ భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI. వందేళ్ళైనా కూడా మేము ఇంకా ఉన్నామంటే దానికి నేను గర్వంగా చెప్తాను, మాకేదో అధికారం ఉందనో పదవులు ఉన్నాయనో మా దగ్గర డబ్బులు ఉన్నాయనో కాదు. ఈ వందేళ్ల కాలంలో ప్రజల మధ్య ఉన్నాం, ప్రజల కోసం పోరాడాం. అధికారం ఉన్నా లేకపోయినా ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ పైకి లేచాం, మళ్ళీ జెండా పట్టుకున్నాం, మళ్ళీ ఎర్ర జెండా పైకెత్తాం. కాబట్టి వంద ఏళ్ల చరిత్ర ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. కాబట్టే చెప్తా ఉన్నాం, ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. భారతదేశాన్ని బ్రిటిష్ వాడు పరిపాలించే కాలంలో ఒక దుర్మార్గమైన పాలన, ప్రజాతంత్ర హక్కులు లేకుండా, ఎవరు మాట్లాడడానికి లేకుండా, పత్రికలు పంచుకోకుండా, అసలు అందరిని కూడా జైళ్లలో పెట్టే కాలం, దుర్మార్గమైన దోపిడీ జరుగుతున్న కాలం. ఆ రోజు పోరాడిన పార్టీలు మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పోరాడింది, ఎర్ర జెండా చేతపట్టుకొని కమ్యూనిస్ట్ పార్టీ పోరాడింది. మేమే జైళ్ళకు పోయాం, జైళ్లలో ఉన్నారు, మా నాయకులు ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. బ్రిటిష్ వాడిని ఈ దేశం నుంచి తరి తరిమేంత వరకు కూడా ఎర్ర జెండా వెనక్కు తగ్గలేదు, ఎర్ర జెండా నిలబడి పోరాడింది. కాబట్టి ఇవాళ ప్రజలకి గర్వంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ఆనాడు రాజకీయ పార్టీలే కాదు, అనేక మంది విప్లవకారులు, సర్దార్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు లాంటి విప్లవకారులు కూడా ఆనాడు ఈ పోరాటంలో పాల్గొని తమ ప్రాణాలు తృణప్రాయంగా దేశం కోసం, ప్రజల కోసం అర్పించారు. కాబట్టి ఇవాళ ఇన్నేళ్ల తర్వాత, ఎనభై ఏళ్ల తర్వాత, వందేళ్ల తర్వాత కూడా వారిని గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నాం, వారి జయంతులు జరుపుకుంటా ఉన్నాం, వారి వర్ధంతులు జరుపుకుంటా ఉన్నాం, ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. కాబట్టి కామ్రేడ్స్, ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు దేశంలో, రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులను ఈ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. ఇవాళ చాలా బాధగా అడుగుతా ఉన్నాం. ఆ రోజు మన నాయకులందరూ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అన్ని త్యాగాలు చేసింది, అన్ని కష్టాలు పడింది, ప్రాణాలు అర్పించింది. ఇవాళ బానిసలు పరిపాలన చేయడానికే నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. ఇవాళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏమంటా అన్నాడు? ట్రంప్ ఇవాళ భారతదేశానికి ఫైన్ వేస్తానంటా ఉన్నాడు, బహిరంగంగా చెప్తా ఉన్నాడు. మీరు రష్యాతో వ్యాపారం చేస్తూ ఉన్నారు కాబట్టి మీకు ట్యాక్సులు పెంచుతా ఉన్నాను, ఇరవై ఐదు శాతం పన్నులు వేస్తా ఉన్నాం, అదేవిధంగా మీకు అందరికి కూడా మీ పైన జరిమానా వేస్తాను, ఫైన్ వేస్తాను, బెదిరిస్తూ ఉన్నాడు. ఎవడు వీడు బెదిరించడానికి? మనకు స్వాతంత్రం లేదా? స్వతంత్ర దేశం కాదా? మనమేం అమెరికా దయాదాక్షిణ్య పైన బతుకుతా ఉన్నామా? నిజంగా ఒక్క మాటలో చెప్తే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. నూట నలభై ఆరు కోట్ల ఎనభై లక్షల మంది ఉన్నాం. నూట నలభై ఆరు కోట్ల ఎనభై లక్షల మంది ఒక్కసారి గట్టిగా ఎడమ కాలిగిన మీద పెడితే ఈ ట్రంప్ గాడు అసలు భూమిలోకి పోతాడు అసలు. కానీ ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలకులు నరేంద్ర మోడీ ఎందుకు మాట్లాడడం లేదని అడుగుతా ఉన్నా. ఇరవై ఆరు సార్లు అన్నాడు ట్రంప్, ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపింది నేనే అంటాడు. ఎందుకు యుద్ధం ఆపారంటే, మీరు యుద్ధం ఆపకపోతే నేను వ్యాపారం బంద్ చేస్తా, వ్యాపారం బంద్ చేస్తానని చెప్పాను కాబట్టే పాకిస్తాన్ తోకముడిచింది. నరేంద్ర మోడీ తెల్ల జెండా చూపాడు, మూడు రోజుల్లోనే యుద్ధం అంతా ఆపారు అని చెప్తా ఉన్నాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఇరవై ఆరు సార్లు ట్రంప్ చెప్పాడు. నేను ఇవాళ మోడీ గారిని అడుగుతా ఉన్నాం, ఆ రోజు నువ్వు పాకిస్తాన్తో యుద్ధం చేస్తామంటే పెహల్గాం దుర్ఘటన జరిగిన తర్వాత దాదాపు ఇరవై ఎనిమిది మంది చనిపోయిన నేపథ్యంలో ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా యుద్ధం చేయమన్నాయి, అందరు కూడా మద్దతు ఇచ్చారు. ఈవెన్ మజ్లిస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది. నువ్వేం చేశావు? మూడు దినాలు చటపట్ వార్త చేస్తావా?
నేను ఒకటి చెప్తా, మన జగ్గయ్యపేట లాంటి టౌన్లో లేదా మన విజయవాడ లాంటి టౌన్లో కనీసం దీప దీపావళి పటాకులు కూడా ఒక వారం పేలుతాయి. దీపావళి కూడా కనీసం ఐదారు రోజులు తక్కువ జరగదు. రోజు ఎక్కడో దగ్గర పటాకులు పేలుతూనే ఉంటాయి. కానీ నీవు ఎన్ని రోజులు యుద్ధం చేశావు? మూడు రోజులు చేశావు. ఎప్పుడైతే ట్రంప్ చెప్పాడో తోక ముడిచావు, సామానంతా సర్దుకున్నావు, యుద్ధాన్నంతా ఆపుకున్నావు. కాబట్టి ఇవాళ ట్రంప్ చెప్తా ఉన్నాడు, నేను బెదిరించిన తర్వాతనే, వ్యాపారాలు బంద్ చేస్తారన్న తర్వాతనే యుద్ధం ఆపారని చెప్తా ఉన్నాడు. కాబట్టి చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు మన పవన్ కళ్యాణ్, మన చంద్రబాబు నాయుడు అందరు కూడా నరేంద్ర మోడీని బాజా భజంత్రితో పొగుడుతున్నారు, డబా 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 పొగుడుతున్నారు. నేను అడుగుతా ఉన్నా, మరి ఇవాళ దీనికి సమాధానం చెప్పండి. నిజంగా నరేంద్ర మోడీ ధైర్యవంతుడైతే నిన్న పార్లమెంట్లో ఒక్క మాట కూడా ట్రంప్ గురించి మాట్లాడలే. ట్రంప్ పేరెత్తడానికి కూడా భయపడతా ఉన్నాడు. ఇలాంటి పిరికి పంద వలన ఇవాళ మన దేశానికి ప్రతిష్ట మంట కలుస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ప్రపంచంలో నగుబాట్ల పాలవుతా ఉన్నాం. అమెరికా వాడు అందరినీ డిక్టేట్ చేస్తాడా? వాడేమన్నా మనకు కూడు పెడతా ఉన్నాడా? వాడేమన్నా మనకేమైనా ఉపాధి చూపుతా ఉన్నాడా? మనల్ని దోచుకున్నది కాదని ఇవాళ బెదిరిస్తాడా? పైగా ఇరవై ఆరు సార్లు నేను బెదిరిస్తే వీళ్ళు యుద్ధం ఆపామని చెప్తే కూడా మీరు స్పందించరా? కాబట్టే చెప్తా ఉన్నాం కామ్రేడ్స్, ఇవాళ మన జాతి ఔన్నత్యం కోసం, మన దేశ దేశానికి ఉన్న పరువు ప్రతిష్టలను కాపాడడం కోసం మరొక్కసారి మనమందరం కూడా పోరాటానికి సమాయత్తం కావాలి. అవునన్నా కాదన్నా నేను గ్యారంటీగా ఒకటి మాత్రం చెప్పగలను, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నా లేదా ఇందిరాగాంధీ గారి కాలంలో కానీ ఏనాడు కూడా అమెరికాకు లొంగిపోలేదు. ఈవెన్ మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏనాడు కూడా లొంగిపోలేదు. కానీ ఇవాళ నరేంద్ర మోడీ అమెరికాకు లొంగిపోయాడు. అమెరికా ట్రంప్కు భయపడతా ఉన్నాడు. పార్లమెంట్లో ట్రంప్ గురించి పేరెత్తడానికి కూడా జంకుతున్నాడు. కాబట్టి ఇవాళ మన భారతదేశ పరువు ప్రతిష్టలు కాపాడడానికి మనం అందరం కూడా ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం.
ఇవాళ ఏ రకంగా అయితే ఉత్సాహంగా మీరు ర్యాలీలో పాల్గొని మహాసభలో పాల్గొంటా ఉన్నారో, ఆగస్టు ఐదో తేదీ నాడు రాష్ట్రంలో ఉన్న అన్ని కమ్యూనిస్ట్ పార్టీలను, వామపక్షాలను, మేధావులను, ప్రజా సంఘాలు అన్నింటినీ కూడా కలుపుకొని, రైతు సంఘాలు, ట్రేడ్ యూనియన్స్, వ్యవసాయ కూలీ సంఘాలు, మహిళా సంఘాలు అందరిని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటిస్తా ఉన్నాం. ఆ యుద్ధంలో మీరందరూ కూడా పాల్గొనాలి. అందరు కూడా జెండా చేతబట్టుకొని ఆగస్టు ఐదో తేదీకి జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఇవాళ జగ్గయ్యపేట పట్టణంలో ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించి మన జిల్లా మహాసభ జరుపుకుంటున్న సందర్భంగా ఈ ర్యాలీలో పాల్గొన్న మీకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.